నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. డాక్టర్ శ్రీజ సరిపల్లి ఆటిజం ఉన్న పిల్లల తల్లుల ఆశాజ్యోతి. తాను పడిన వేదన మరే ఇతర తల్లి పడకూడదు అని భావించి సరికొత్త పరిష్కారాన్ని తీసుకొచ్చారు. పినాకిల్ బ్లూమ్స్ ద్వారా ఆటిజం ఉన్న పిల్లల అమాయకపు ముఖంలో కోటి కాంతుల వెలుగును తీసుకొచ్చారు. అంతేకాకుండా మరొక ముందడుగు వేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సరికొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు శ్రీజ గారు. ప్రస్తుతం మనతో శ్రీజ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం శ్రీజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి. శ్రీజ గారు, ప్రస్తుత కాలంలో ఆరోగ్య సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు. వారిలో ఎక్కువగా రక్తహీనతతో బాధపడుతున్నారు. ఎందుకంటారు?
రక్తహీనత అనేది మనము ఎనీమియా అని అంటామండి. యూజువల్గా iron deficiency, B12 deficiency, folate deficiency ఉన్న వాళ్ళలో మనం చూస్తాము. ఎందుకు వస్తుంది అనేదంటే ఇండియన్స్లో యూజువల్గా ఉమెన్ వచ్చేటప్పటికి అనీమియా డెఫిషియన్సీ చాలా ఫ్రీక్వెంట్గా ఉంటుంది. మాల్ న్యూట్రిషన్, సరిగ్గా తినకపోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోకపోవడం వల్ల ఈ అనీమియాని మనం చూడడం జరుగుతుంది.
రక్తదానం చేయాలన్నా సరే చాలామంది చేయలేకపోతుంటారు. మరి దాని గురించి WHO ఏం చెప్తుంది?
రక్తదానం చేయాలనుకుంటే ముందుగా మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ముందుగా మాట్లాడుకున్నట్టు రక్తహీనత ఉండకూడదు. ఒక సర్టన్ ఏజ్ ఉండాలి. 18 ఇయర్స్ ఉన్నవాళ్ళు 18 ఇయర్స్ తర్వాత, లేదంటే 18 నుంచి 65 ఇయర్స్ ఉన్నవాళ్ళు రక్తదానం చేయొచ్చు. రక్తం సరిపడా ఉంటేనే రక్తదానం చేయడానికి అర్హులవుతారు.
అంటే రక్తదానం చేయాలనుకున్న వారు బరువు ఎంత ఉండాలంటారు?
ఉమెన్లో అయితే 45 kgs ఉండాలి. అదే మేల్ అయితే 50 kgs ఉండాలి. మినిమం 45 to 50 kgs.
రక్తదానం చేయాలనుకున్న వారిలో హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉండాలంటారు?
12.5 ఉండాల్సి ఉంటుందండి. ఆడవారైనా మగవారైనా 12.5% హిమోగ్లోబిన్ ఉంటేనే వాళ్ళు రక్తం ఇవ్వడానికి, ఇస్తే కూడా మంచిది.
ఇప్పుడు చాలామంది టాటూస్ అంట, బాడీ పేరింగ్స్ లాంటివి చాలా ట్రెండీగా అయిపోతున్నాయి. మరి అటువంటి వారు రక్తదానం చేయొచ్చా? ఒకవేళ చేయాల్సి వస్తే ఎన్ని రోజులకు చేయాలంటారు?
చేయొచ్చండి, కానీ కనీసం 6 months gap ఉండాలి. టాటూ వేయించుకున్న దగ్గర నుంచి వాళ్ళు రక్తం ఇచ్చేంత వరకు 6 months gap ఉండాలి. ఎందుకు గ్యాప్ అంటే క్రాస్ కంటామినేషన్స్ జరగడం అవుతుంది. టాటూ వేసినప్పుడు ఆ నీడిల్స్ గుచ్చడం ద్వారా, ఒకరి నీడిల్ ఇంకొకరికి యూజ్ చేయడం ద్వారా there is a chance of cross contamination. దాని ద్వారా హెపటైటిస్ కానివ్వండి, HIV కానివ్వండి, రావడం జరుగుతుంది. బ్లడ్ డొనేట్ చేసినప్పుడు కనీసం 6 మంత్స్ గ్యాప్ ఉంటే మంచిది.
ఇప్పుడు ఎక్కువగా దగ్గు, జలుబు, ఫ్లూ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వారు కూడా రక్తదానం చేయొచ్చు అంటారా?
దగ్గు, జలుబు, థ్రోట్ పెయిన్, ఫ్లూ ఉన్నప్పుడు అండి ఇవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటాం. అంటే ఒకరి నుంచి ఇంకొకరికి సోకే ఇన్ఫెక్షన్స్ అనమాట. వీళ్ళకి బ్లడ్ ఇచ్చే అర్హత ఉండదు.
ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా ఇవ్వచ్చు అంటారా? రక్తదానం చేయొచ్చు అంటారా?
ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళే మనం కొంచెం రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అంటాము. ఆల్రెడీ వాళ్ళు రికవరీ స్టేజ్లో ఉంటారు కాబట్టి ఇవ్వకపోవడం మంచిది.
ఇప్పుడు ఎన్నో అనారోగ్య సమస్యలు, దాని ద్వారా మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. సో ఇలా మెడిసిన్స్ వాడుతున్న వారు కూడా రక్తదానం చేయొచ్చు అంటారా?
మోస్ట్ ఆఫ్ the medications, ఇప్పుడు ఒక పర్సన్ హెల్దీగా ఉండి మెడిసిన్ యూస్ చేస్తున్నారు అని అంటే మోస్ట్ ఆఫ్ the medications రక్తం ఇవ్వకపోవడానికి ఏం అడ్డు రావు. కానీ సపోజ్ ఏదైనా మెడికేషన్ వాడుతున్నప్పుడు మనం రక్తం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు లేదంటే వాళ్ళు ఇచ్చే చెక్ లిస్ట్లో మెన్షన్ చేస్తే మంచిది.
రక్తదానం చేయడానికి అనర్హులు అంటే ఎవరంటారు?
అనర్హులు అని అంటేనండి హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నవాళ్ళు, అనీమియా ఉన్నవాళ్ళు, ఏదైనా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు, క్రోనిక్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, లాంగ్ టర్మ్ క్రోనిక్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు అర్హులు కారు.
మహిళలు కూడా రక్తదానం చేయొచ్చు అంటారా?
మహిళలు if they are healthy, good వెయిట్తో ఉన్నప్పుడు, హిమోగ్లోబిన్ శాతం కరెక్ట్గా ఉన్నప్పుడు చేయొచ్చు.
అంటే మహిళలకి ఈ మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల రక్తదానం చేయకూడదు అని అంటారు కదా.
సపోజ్ ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళల్లో చాలామంది మన ఇండియన్స్లో యూజువల్గా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎనిమియా ఇష్యూస్ చాలా వస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో వాళ్ళు ఆ టైంలో వాళ్ళు జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఎక్కడికో వెళ్ళి బ్లడ్ డొనేట్ చేయకుండా వాళ్ళంతట వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే మంచిది. కాబట్టి ఈ ప్రెగ్నెన్సీ టైంలోనూ, అబార్షన్ అయినప్పుడు, బ్రెస్ట్ ఫీడింగ్ టైంలోనూ ఇవ్వకుండా ఉంటే మంచిది. అండ్ తర్వాత మనకి పీరియడ్స్ వచ్చినా కానివ్వండి, సర్టన్ టైం వరకు ఒక 1 to 2 weeks of time వరకు గ్యాప్ తీసుకొని తర్వాత ఇచ్చినా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఈ రక్తదానం కాకుండా ప్లాస్మా డొనేట్ చేయాలనుకుంటారు. సో ఎన్ని రోజులు గ్యాప్ తీసుకుంటే బెటర్ అంటారు?
48 అవర్స్ గ్యాప్ ఉంటే మంచిది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదంటే వాళ్ళకి డిజీనెస్ కానివ్వండి అలాంటివి రాకుండా ఉండాలి అని అంటే కనీసం 48 అవర్స్ టైం గ్యాప్ ఉండాలి.
మరి ప్లేట్లెట్స్ డొనేట్ చేయాలంటే ఎన్ని రోజులు ఆగితే మంచిదంటారు?
అది కూడా 48 అవర్స్ అండి. సపోజ్ లేదు మీరు బ్లడ్ ఇచ్చారు, బ్లడ్ ఇచ్చిన మళ్ళీ ఒక 48 అవర్స్కి ప్లేట్లెట్స్ ఇచ్చారు అనుకుంటే కనుక మీరు కనీసం 28 డేస్ ఆగాల్సి ఉంటుంది.
దాత రక్తం దానం చేసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూజువల్గా మనం రక్తం దానం ఇవ్వగానే మనకు ఫ్రూటో ఏదో చేతిలో పెడతారు. That indicates that you take some rest అని. ఒక 48 అవర్స్ వరకు మనం బ్లడ్ ఇచ్చిన చెయ్యి ఏదైతే ఉంటుందో ఆ చేయితో హెవీ లిఫ్ట్స్, వెయిట్స్ ఎత్తకూడదు. ఫిజికల్ యాక్టివిటీ అంటే జిమ్కి వెళ్ళడం, స్పోర్ట్స్ ఆడడం అలాంటివి చేయకుండా నార్మల్ రెగ్యులర్ యాక్టివిటీస్ చేసుకుంటూ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకొని లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటే ఈజీగా రికవర్ అయిపోతారు. అంత పెద్ద ఇష్యూ కూడా ఏముండదు.
చాలామంది బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత కళ్ళు తిరగడము, కొంచెం నీరసంగా అయిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి వారు ఏం చేస్తే బాగుంటుందంటారు?
యూజువల్గా అండి బ్లడ్ ఇచ్చిన తర్వాత half an hour to 1 hour అబ్జర్వేషన్లో పెట్టుకుంటారు. ఇచ్చిన ఎమ్మటే పంపించేయరు. ఆ లోపల ఏమైనా వస్తే డాక్టర్స్, నర్సెస్ ఎలాగో మనకి అనుకూలంగా ఉంటారు కాబట్టి వాళ్ళు చూస్తారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఏమైనా అనిపిస్తే యాంగ్జైటీ ఫీల్ అవ్వకుండా కాస్త ఓపెన్ ఎయిర్లో కూర్చొని వదులుగా ఉన్న బట్టలు వేసుకొని, టైట్ క్లోత్స్ కాకుండా కాస్త లూజ్గా ఉన్న బట్టలు వేసుకొని ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకుంటా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ టు 45 మినిట్స్లో సెట్ అయిపోతారు.
చాలామంది బ్లడ్ డొనేట్ చేసిన వెంటనే మళ్ళీ ఒక వారంలోనే మళ్ళీ డొనేట్ చేస్తూ ఉంటారు. అది మంచిది కాదని చాలామంది అంటుంటారు. మరి ఎన్ని రోజులకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తే మంచిదంటారు?
యూజువల్గా 40 డేస్, 45 డేస్, లేదు చాలా హెల్తీగా ఉన్నాము అని అంటే కనుక కనీసం ఒక 20 డేస్ గ్యాప్ తీసుకొని బ్లడ్ డొనేట్ చేస్తే మంచిది.
ఒక దాత దగ్గర నుంచి రక్తంని ఎలా సేకరిస్తారు? అది పేషెంట్ వరకు ఎలా చేరుతుందంటారు? ఆ ప్రాసెస్ ఏంటి?
ముందుగా బ్లడ్ టెస్ట్ చేస్తారండి. డోనర్ రెసిపియంట్ బ్లడ్ టెస్ట్, బ్లడ్ group ఒకటే అయ్యి, లేదంటే ఆ రెసిపియంట్ డోనర్ దగ్గర నుంచి బ్లడ్ తీసుకోవచ్చు అని కన్ఫర్మ్ అయిన తర్వాత కొన్ని బ్లడ్ టెస్ట్లు చేస్తారు. ఆ బ్లడ్ టెస్ట్లో కూడా లేదు హీస్ కంప్లీట్లీ ఆల్ రైట్ అని తెలిసినప్పుడు ఆ బ్లడ్ని వాళ్ళు ఏదైతే రెసిపియంట్కి ఎంతైతే కావాలో అంత తీసుకొని సైమంటేనియస్గా ఇక్కడ డోనర్ దగ్గర నుంచి రెసిపియంట్కి అందించడం జరుగుతుంది.
ఇప్పుడు దాత కానీ బ్లడ్ తీసుకునే వాళ్ళు కానీ పేషెంట్కి కానీ సేమ్ గ్రూప్ అయినంత మాత్రాన డైరెక్ట్గా బ్లడ్ ఎక్కించేయచ్చు అంటారా?
కొన్ని గ్రూప్స్ అయితేనే మనం ఎక్కించగలుగుతామండి. కొన్ని బ్లడ్ గ్రూప్స్కి అది సాధ్యం కాదు.
ఈ బ్లడ్.లైవ్ని ఎప్పుడు స్టార్ట్ చేశారండి?
బ్లడ్.లైవ్ని మేము 2019లో స్టార్ట్ చేసామండి. సో కరోనా టైంలో we have seen so many cases, blood లేకపోవడం వల్లే చాలామంది చనిపోయారు అనేది చాలా విన్నాము. దానికి ముందే we have ఒక కంప్లీట్గా ఒక బ్లడ్ రిలేటెడ్ డోనర్స్, రెసిపియంట్స్ అందరూ ఒక చోట ఉండి ఎవరైనా ఏ టైంలో అయినా ఎవరి ద్వారా అయినా ఒక హెల్దీ డోనర్ నుంచి బ్లడ్ తీసుకునే అవకాశాన్ని కల్పించాలని మాకు ఎప్పుడూ ఉంది. అది 2020లో రిజిస్టర్ చేసి 2020లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మేము యాప్ని డిజైన్ చేయడం జరిగింది. ఒక్కసారి ఎవరైనా బ్లడ్ కావాలి, మీ భార్యకో మీ అబ్బాయికో మీ పిల్లోడికో బ్లడ్ కావాలి అనగానే ఇప్పటికిప్పుడు బ్లడ్ ఎక్కడ దొరుకుతుందండి, ఏ హాస్పిటల్స్కని వెళ్ళాలి, డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేస్తారు. మాకు తెలియదండి, బ్లడ్ డొనేషన్ అదంతా మీరే చూసుకోవాలి, మీరే వెళ్ళి తెచ్చుకోవాలి, that is your responsibility అని చెప్తారు. సో అప్పటికప్పుడు కంగారు పడకుండా, అప్పటికప్పుడు అయ్యో ఏం చేయాలి అనే ఆ బలహీనత స్థితి నుంచి ఒక వ్యక్తి భరోసాగా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో స్టార్ట్ చేసిందే బ్లడ్.లైఫ్. ఇందులో ఫస్ట్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ యాడ్ చేసుకొని మన ఫ్యామిలీ మెంబర్స్ బ్లడ్ గ్రూప్ని మనం ముందుగానే ఫీడ్ చేసి ఉంచుతాం. దాని ద్వారా ఎప్పటికప్పుడు ఎవరైతే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే, సపోజ్ ఎవరికైనా బ్లడ్ కావాలనుకోండి, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ బ్లడ్ గ్రూప్తో పలానా హాస్పిటల్లో ఉన్నారని చెప్పి సోషల్ మీడియా పోస్టింగ్స్, లేదంటే కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి, వాళ్ళు అక్కడ పోస్ట్ చేస్తారు. ఇష్టం ఉంటే ఇస్తారు, లేదంటే లేదు. ఎందుకంటే అది అప్పటికప్పుడు మనము ఇన్ఫామ్ చేస్తున్నాం కాబట్టి. కానీ ఇందులో డోనర్స్ కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, లేదు I'm very much interested to donate blood అనేసి ఉన్నారో, వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం చాలా కన్ఫైన్ చేసి ఆ యాప్లో ఉంచడం జరుగుతుంది. సో ఎవ్రీడే ఇలాగా ఇప్పుడు మన దగ్గర ఉన్న 810 కోట్ల జనాభాలో ఓన్లీ 70 లక్షల మంది ఇన్ఫర్మేషనే మన దగ్గర ఉంది, ఏ బ్లడ్ గ్రూప్ ఎవరిది అని. సో దీని ద్వారా ఏంటంటే చాలా కన్ఫైన్డ్గా, అంటే వాళ్ళ అడ్రసెస్ కానివ్వండి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానివ్వండి, ఎలాంటివి రివీల్ చేయకుండా ఎవరైతే డోనర్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఆ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. ఎప్పుడైతే బ్లడ్ కావాలి, మీరు బ్లడ్ ఉంచుకోండి అన్న టైంలో వీళ్ళొక్క information I need A positive blood or B negative blood అనగానే ఆ B negative blood, O positive blood ఎవరైతే డోనర్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళ లిస్ట్ అంతా మనకు కనిపిస్తుంది. దాని ద్వారా దగ్గరగా ఉన్న ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళని సంప్రదించి మనం బ్లడ్ తీసుకోవచ్చు.
ఈ blood.live ద్వారా ఎలాంటి సేవలు అందుబాటులో ఉన్నాయంటారు?
Blood.live ద్వారా మేజర్గా బ్లడ్ డొనేషన్ అనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఏ ఒక్కరు కూడా మాకు బ్లడ్ దొరక్క, చాలామంది ప్రెగ్నెన్సీ లేడీస్ ఏదో మారుమూలలో ఉన్న వాళ్ళు బ్లడ్ లేక ప్రెగ్నెన్సీలో చాలామంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. మేజర్ ఆపరేషన్స్లో కొంతమందికి వాళ్ళు ఎంత హెల్దీగా ఉన్నా బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం కొన్ని కొన్ని ఆపరేషన్స్లో ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా కొన్ని ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో యాక్సిడెంట్స్ అయిన వాళ్ళు, పెద్ద పెద్ద మేజర్ ఇంజూరీస్ అయిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా బ్లడ్ డొనేషన్ అవసరం. సో ఎలాంటి వాళ్ళైనా ఏ సమయంలో అయినా అయ్యో దేవుడా అని ఆకాశం వైపు చూడకుండా blood.live అనే ఒక్క యాప్ని ఓపెన్ చేసి మీకున్న రిక్వెస్ట్ని ప్లేస్ చేస్తే ఎలాంటి ప్రాణాన్ని కోల్పోకుండా చాలా భరోసాగా బ్లడ్ అందించగలగడమే blood.live.
ఈ blood.live ద్వారా దాత వివరాలను ఎలా సేకరిస్తారు? దానికోసం ఏం కావాలి?
Blood.live అనేది ఒక యాప్ అండి. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఎవరైతే డోనర్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు అందులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ని చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ని అగ్రీ చేసి వాళ్ళను యాప్లో వాళ్ళు కాన్ఫిగర్ చేసుకోవచ్చు. యాప్లో కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అలానే మీరు ఒక్కలే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా అందులో మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. యాజ్ ఎ డోనర్గా కూడా కాకుండా యాజ్ ఎ రెసిపియెంట్స్గా కూడా మీరు వాళ్ళ ఏజ్, లేదంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఏజ్, వాళ్ళ బ్లడ్ గ్రూప్, ఫ్యామిలీ మొత్తాన్ని అందులో కన్ఫిగర్ చేస్తే రేపొద్దున ఏదైనా అవసరం వచ్చినప్పుడు డోనర్స్ని వెతుక్కోవడంలో ఈజీగా ఉంటుంది.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంజన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? దానివల్ల యూజెస్ ఏంటి?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రీసెంట్గా ఒక 1.5 ఇయర్ బ్యాక్ నుంచి మేము యూజ్ చేస్తున్నామండి. అందులో ఏంటంటే మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో ఈ ఫోన్ నెంబర్స్ కనిపించకుండా, లేదంటే అడ్రస్ రివీల్ చేయకుండా, అండ్ ఇంతమంది కోట్లాది మంది జనాభాని ఒక్క దగ్గర పెట్టాలి అని అంటే చాలా సాహసం కూడుకున్న విషయం. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి ఏ మారుమూలలో ఉన్న ఏ వ్యక్తి కన్నా ఈ యాప్ని అందించి ఎలాంటి వారన్నా జస్ట్ ఒక యాప్తో కూడుకున్న విషయం ఇది. కానీ ఏంటంటే అందులో వాడే ప్రాసెస్ కానివ్వండి, అందులో వాళ్ళు కాన్ఫిగర్ చేసుకునే విధానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మేము యూజ్ చేయడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే వీళ్ళు ఎన్రోల్ చేసుకునే ప్రాసెస్ ఈజీ అవుతుంది. రెసిపియన్స్కి డోనర్స్ని ఏ విధంగా మనం తీసుకురాగలం, వాళ్ళకి అందుబాటులోకి ఎలా ఉండగలం అనేది మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తున్నాం.
ఈ blood.live ద్వారా ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టారు? ఎన్ని కార్యక్రమాల వరకు చేపట్టిండొచ్చు?
Blood.live ద్వారా ముఖ్య ఉద్దేశం ఏంటంటేనండి, ఎలాంటి వాళ్ళు బ్లడ్ ఇవ్వచ్చు, లేదంటే బ్లడ్ డొనేషన్ చేయాలని అంటే మీరు ఎలా ఉండాలి, హెల్త్ ఎలా ఉండాలి, అండ్ ఎక్కడి నుంచైనా ఎవరైనా బ్లడ్ ఇవ్వడానికి అనుకూలంగా ఉండేలాగా. సో అండ్ ఆల్సో అనీమియా అనేది ఒక చాలా పెద్ద ఇష్యూ. మేజర్గా ఇండియన్స్లో చూసుకుంటే అనీమియా అనేది చాలా ఫ్రీక్వెంట్గాను ఉమెన్లో చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఏవైతే మేజర్ లైఫ్ లాసెస్ ఏవైతే ప్రెగ్నెన్సీ ద్వారా కానివ్వండి, లేదంటే యాక్సిడెంట్స్ ద్వారా కానివ్వండి, లూజ్ అయిపోయిన వాళ్ళకి ఎవరైతే బ్లడ్ దొరక్క చనిపోయిన వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు లేదు, మేము ఒక భరోసా, Blood.live అనేది ఒక భరోసా. మీరు చేయాల్సిందల్లా యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీ ఇన్ఫర్మేషన్ అందులో పెట్టడం. డోనర్స్ కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, ఇంట్రెస్టెడ్గా ఉన్న డోనర్స్ అందరూ అందులో కన్ఫిగర్ చేసుకుంటే మీ ద్వారా ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు అనే దంతా మేము Blood.live ద్వారా అందిస్తున్నాం. అలానే కాకుండా రేపొద్దున సపోజ్ ఇప్పుడు ఇంట్రెస్టెడ్గా ఉంటారు, కానీ అప్పటికప్పుడు వెళ్ళి అయ్యో చేయలేకపోయాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మ్యారేజ్ డేకో, బర్త్డేకో, లేదంటే మా ఇంట్లో ఏదో మంచి కార్యం జరిగింది, ఒక ప్రాణాన్ని కాపాడుతాము, అంతకు మించి పెద్ద విషయం ఏముంటుంది? ఒక ప్రాణాన్ని కాపాడామంటేనే దానికి మించిన ఒక మనిషికి ఇంకో మనిషి భరోసా, అంతకు మించి ఇప్పుడు ఏది కోరుకోవట్లేదు జనాలు. అది చెయ్యాలి అని అంటే Blood.live ద్వారానే సాధ్యం.
ఇప్పుడు దాతలైనా సరే ఈ Blood.liveలో ఎలా రిజిస్టర్ అవ్వాలి?
Blood.live అనే యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆండ్రాయిడ్లో, iOSలో ఉంటుంది. అది ఇన్స్టాల్ చేసుకుంటే అది OTP ద్వారా కాన్ఫిగరేషన్ తీసుకుంటుంది, అందులో ఎన్రోల్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు బ్లడ్ గ్రూప్ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, మరి వాళ్ళు ఎలా అండి రిజిస్టర్ అవ్వడం?
బ్లడ్ గ్రూప్ అయితే తెలిసి ఉండాలండి కంపల్సరీ, ఎందుకంటే జస్ట్ మినిట్ ఆఫ్ సెకండ్ మనం వెళ్ళి డయాగ్నోస్టిక్స్ సెంటర్లో కూర్చుంటే విత్ ఇన్ 15 minutes of టైంలో మనకి బ్లడ్ గ్రూప్ ఏంటని చెప్పేస్తారు. బ్లడ్ గ్రూప్ ఉంటేనే ఏదైనా సాధ్యం అవుతుంది, ఎందుకంటే బ్లడ్ డొనేషన్ అన్నప్పుడు బ్లడ్ గ్రూప్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ Blood.live ఎక్కువగా ఎవరికి ఉపయోగపడుతుందంటారు?
సేఫ్ బ్లడ్ నెట్వర్క్ అనేది blood.liveలో మేము అందించడం జరుగుతుందండి. మీ ఫోన్లో ఉండే కాంటాక్ట్స్ అన్నిటినీ అందులో ఎన్రోల్ చేసుకోవచ్చు. అలానే వాళ్ళ ఫోన్ నెంబర్స్ని, వాళ్ళ అడ్రస్ని రివీల్ చేయకుండా ఎవరైతే డోనర్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా అందులో ఎన్రోల్ చేసుకొని ఏ టైంలో ఎక్కడైతే అవకాశం ఉందో డొనేట్ చేయడానికి అక్కడ వాళ్ళు బ్లడ్ ఇచ్చే అవకాశం మొత్తం blood.liveలో అందించడం జరుగుతుంది.
మనం బ్లడ్ డొనేట్ చేయాలన్నా సరే మన బ్లడ్ ఆరోగ్యంగా ఉంటేనే డొనేట్ చేయగలుగుతాం. సో ఇలా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు?
ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటే మంచిదండి. అండ్ ఆల్సో బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ వచ్చేసినాయి. కానీ యూజువల్గా ఇప్పుడు కూడా చాలామంది అవగాహనతో బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ చేసుకోవడం, ఏ iron deficiency, B12 deficiency, folate deficiency లేకుండా ఆహారాల్లో ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. పాలకూర అలాంటివి, నట్స్, సీడ్స్ అలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడము, అండ్ ఫ్యాట్స్, ప్రోటీన్స్, మేజర్గా ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకుంటే డైట్లో, యూజువల్గా మన ఇండియన్ డైట్లో లోపించేది ఏంటంటే ప్రోటీన్. అన్నం పెట్టుకుంటాం, కూర పెట్టుకుంటాము, కూరతో పాటు అన్నం తింటాము, కానీ ప్రోటీన్ పైన మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయం. బాడీలో ఏ మజిల్ బిల్డ్ అవ్వాలన్నా, బాడీలో ఏ మజిల్ రిపేర్ అవ్వాలన్నా మనకి ప్రోటీన్ అనేది చాలా అవసరం. అది ప్రోటీన్ అనేది సరిగ్గా ఉంటేనే ఏ డిఫిషియన్సీ రాకుండా కూడా ఉంటుంది. సో మీరు తీసుకునే ఆహారంలో ప్రోటీన్ సరిగ్గా ఉండాలి, ఫ్యాట్స్ మనకు అనుకూలంగా ఉండాలి, ఫైబర్ కూడా, ఫైబర్ రిచ్ ఫుడ్స్ కూడా చాలా మంచిది. సో మీరు తీసుకునే ఆహారంలో protein, fats, fibre and carbohydrates ఉంటే బ్యాలెన్స్డ్ మీల్ ప్లేట్ ద్వారా మనకి ఏ డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది.
ఇప్పుడు వర్షాకాలం ఎక్కువగా వైరల్ ఫీవర్స్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలండి, స్కూల్కి వెళ్తారు. స్కూల్లో కూడా ఏంటంటే కాస్త ఓపెన్ స్కూల్స్ అనేవి మనకి చాలా తక్కువ, క్లోజ్డ్ రూమ్స్ ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయాయి. సో అందులో ఉండే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళినప్పుడు బాగానే ఉన్నాడండి, ఇంట్లో 2-3 రోజులు బాగానే ఉన్నాడు, స్కూల్కి వెళ్ళిన నెక్స్ట్ డేనే వచ్చేసింది అని అంటారు. నెక్స్ట్ డే కాకపోయినా ఒక 2 డేస్ టైంలో వచ్చేసింది అంటారు. ఇదేంటంటే కాస్త ఆ వాల్స్కి కూడా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది స్కూల్స్లో. సో ఏం చేయాలంటే బాబు కానీ పాప కానీ ఇంటికి రాగానే ముందు కొంచెం వామ్ వాటర్తో స్నానం చేయించాలి. యూజువల్గా ఏం చేస్తారంటే డ్రెస్ చేంజ్ చేసేస్తే ఆడుకోవడానికి పంపించడం ఏదో చేస్తూ ఉంటారు. నాకు తెలిసి అది మంచి పద్ధతి కాదు. స్కూల్కి వెళ్ళే ముందు ఎంత నీట్గా మనం పంపిస్తామో, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఎమ్మటే ఆ స్కూల్ డ్రెస్ తీసేసి మంచిగా స్నానం చేసి ఫ్రెష్ క్లోత్స్ వేసి కూర్చోబెట్టడం. అలానే నట్స్ అండ్ సీడ్స్ని వాళ్ళ రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేయడం.
రోజుకొక ఎగ్ ఇవ్వడం, రోజు కాకపోయినా వీక్లీ 4 టైమ్స్ ఎగ్స్ ఇవ్వడం, ఎందుకంటే it's a good source of protein and fat. Nuts అనేవి కూడా హెల్దీ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇమ్యూనిటీని డెవలప్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. అండ్ ఫైబర్ రిచ్ ఫుడ్స్ పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్, వాళ్ళ గట్ చాలా హెల్దీగా ఉంటుంది. గట్ ఎప్పుడైతే హెల్దీగా ఉంటుందో ఎలాంటి డిసీజెస్ మన బాడీలోకి చొరబడవు. గట్ ఇష్యూస్ ఎప్పుడైతే ఉన్నాయో కాస్త బాబుకి పాపకి లేదంటే పెద్దవాళ్ళకి డైజెస్టివ్ ఇష్యూస్ ఎప్పుడైతే ఉన్నాయో దానికి కారణం డైజెస్టివ్ ఇష్యూ లేకపోతే అన్ని రోగాలు అప్పుడే మొదలవుతాయి. సో అందుకని ఫైబర్గా ఉన్న ఫుడ్స్ ఎక్కువ పెట్టండి. ఆరెంజెస్ అనేవి చాలా మంచివి. లెమన్, రోజుకు ఒక లెమన్ ఇచ్చినా కానీ వైటమిన్ సి అనేది మనకు చాలా మంచిగా దొరుకుతుంది. దాని ద్వారా ఏంటంటే ఇన్ఫ్లమేషన్స్, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి.
చాలామంది అపోహపడుతూ ఉంటారు, బ్లడ్ డొనేట్ చేయడం వల్ల నాకేదో అయిపోతుంది, నేను అనారోగ్య పాలైపోతాను అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వారికి మీరు ఇచ్చే సలహా?
అది అపోహ మాత్రమేనండి. If you are హెల్దీగా ఉండి గుడ్ వెయిట్తో ఉన్నారు, మీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగుంది అనుకుంటే మీరు ఎప్పుడైనా వెళ్ళి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. అలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అపోహలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది అనుకుంటారు బ్లడ్ ఇవ్వడం అంటే బ్లడ్ అంతా లాగేసుకుంటారు, మేము చాలా బలహీనత అయిపోతాము, మేము మా ఆరోగ్యం ఇంపార్టెంట్ కాదా, వేరే వాళ్ళకి బ్లడ్ ఇవ్వమంటున్నారు అని అనుకుంటారు. కానీ once in a while blood ఇస్తేనే మంచిది. మన సెల్స్ రిపేర్ అవ్వడం స్టార్ట్ చేస్తాయి ఆ బ్లడ్ కోసం. సో డొనేట్ చేయాలనుకుంటే 6 మంత్స్కి ఒకసారి డొనేట్ చేసుకోవచ్చు. మీరు హెల్దీగా ప్రాపర్ వెయిట్తో మీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కరెక్ట్గా ఉండి మీరు హెల్దీగా ఉన్నారనుకుంటే బ్లడ్ డొనేట్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదు.
రక్తము దొరక్క ఇబ్బంది పడ్డ వాళ్ళ సమస్యలు మీ వరకు వచ్చాయా?
నేనే దానికి ఎగ్జాంపుల్ అండి. నాకే జరిగింది. నా ప్రెగ్నెన్సీ టైంలో, ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో మాకు డాక్టర్ ముందుగానే సజెస్ట్ చేస్తారు. అది 1 మంత్ బిఫోర్ సజెస్ట్ చేస్తారు, మీరు డోనర్స్ని చూసుకొని పెట్టుకోండి, ఎందుకంటే కాస్త ప్రెగ్నెన్సీ టైంలో ఒకవేళ సి సెక్షన్ అయితే కనుక, నాకు కొంచెం హెమోగ్లోబిన్ తక్కువ ఉండేది, సి సెక్షన్ అయితే కనుక మీకు బ్లడ్ డోనర్ కావాలి అన్నప్పుడు మేము డాక్టర్ని అడిగినప్పుడు మీరే చూసి పెట్టండి అండి బ్లడ్ డోనర్స్, మాకేం తెలుస్తుంది ఏంటి అంటే అది మా రెస్పాన్సిబిలిటీ కాదని, that is your responsibility, that is your risk అని చెప్పారు. సో ఆ టైంలో మేము అనుకున్నాము ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఇంత వెయిట్ చేయాలా, 1 మంత్ ఆఫ్ టైం, అది కూడా మనము బ్లడ్ బ్యాంక్ వెళ్ళి మనం ఒక అక్కడ ఎన్రోల్ చేసుకుంటే ఎప్పటికొస్తుందో కూడా తెలీదు. అది 1 మంత్లో రావచ్చు, 2 మంత్స్లో రావచ్చు, ఆర్ 1 వీక్లోనే రావచ్చు. It depends upon our blood group. Blood గ్రూప్ని బట్టి వాళ్ళు బ్లడ్ ఇస్తారు. లేదు మాకు రేపటికల్లా బ్లడ్ కావాలి అని అంటే ఎవరు ఇవ్వరు.
అదేదో మన క్లోజ్ రిలేటివ్స్లోనో ఫ్యామిలీ మెంబర్స్లోనో ఎవరో ఉండి అప్పటికప్పుడు వస్తే వాళ్ళకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి దేవుళ్ళ వచ్చావే అని చెప్పి తీసుకోవడమే కానీ, మనకు అసలు మా బ్లడ్ గ్రూప్ వ్యతిరేకంగా వేరేగా ఉంది, లేదు మా ఫ్యామిలీలో ఎలాంటి వాళ్ళు లేరు, నాకు బ్లడ్ కావాలి అన్నప్పుడు కనీసం 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి వెయిటింగ్ పీరియడ్ తగ్గించడానికి, అలాంటి ప్రాణాలని కాపాడడానికి బ్లడ్.లైవ్ని ముందుకు తీసుకొస్తున్నాం.
Blood.live future plans అంటే ఏం చెప్తారు?
బ్లడ్.లైవ్లో ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఎంతమంది అయితే డోనర్స్ ఉన్నారో అంతమందిని ఎన్రోల్ చేయడం. 810 కోట్ల జనాభాలో ఓన్లీ 70 లక్షల మంది ఎన్రోల్ అయ్యారని అంటే ఎక్కడ సరిపోతుంది? ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు ఒకవేళ ఇంట్రెస్టెడ్గా ఉన్నా కానీ వాళ్ళ డీటెయిల్స్ మెన్షన్ చేయాలని అంటే ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, లేదంటే ఆడవాళ్ళు ఉంటారు, లేదంటే ఫర్ the sake anybody ఎవరి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ అది కాన్ఫిగర్గా ఉంటుంది అనేది ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న సమాజంలో లేదు. దాన్ని మిస్యూజ్ చేసుకోవడానికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా మిస్యూజ్ చేసుకుంటున్నారు. అలా కాకుండా సేఫ్ బ్లడ్ నెట్వర్క్ని మేము తీసుకురావడం జరుగుతుంది. ఆ సేఫ్ బ్లడ్ నెట్వర్క్లో సపోజ్ మీరు డోనర్గా మీరు ఎన్రోల్ చేసుకుంటున్నప్పుడు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మీరు ఎన్రోల్ చేయొచ్చు, వాళ్ళ ద్వారా ఇంకొక 10 మందిని ఎన్రోల్ చేయొచ్చు. మీ వరకే అది స్టాప్ అయిపోదు. మీరు ఎంతోమంది డోనర్స్ని ఎన్రోల్ చేయొచ్చు, మీ ద్వారా ఎంతోమంది లాభం పొందొచ్చు. ఇది ఏదైతే మనం 810 కోట్ల జనాభా ఉన్నారో వీళ్ళందరికీ అందుబాటులో ఉండేలాగా బ్లడ్.లైవ్ ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయండి.
చివరిగా ఈ వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా ప్రజలకు మీరు ఎలాంటి సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
ప్రాణం అనేది చాలా విలువైంది. ఆ ప్రాణాన్ని ఇంకో మనిషి కాపాడితే ఆ ప్రాణం నిలబెట్టిన మనిషికి దానికంటే జీవితానికి చేసిన రుణం ఇంకా ఏది ఉండదు. మనకి దేవుడికి ఇచ్చిన ఒక మంచి అవకాశాన్ని వదులుకోవద్దు. బ్లడ్ దొరక్క ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో అలాంటి వాళ్ళు ఇంకా పెరగకూడదు అనేది కోరుకుంటున్నాను.
ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతోమంది జీవితంలో వెలుగులు నింపాలని వనిత టీవీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
ఇది ఇవాల్టి నింగి నేల నాది ప్రత్యేక కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.